జబర్దస్త్ మా. రెడీ సార్.
2 లక్షలా?
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి కిలారి పేరు చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానీ వీడియోలో కానీ కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. కొంచెం లేట్గా మార్కెట్కి వచ్చామని మనకు రైతు సోదరులు తెలియచెప్తున్నారు. ప్రస్తుతానికి ఫుల్ వీడియోలో అయితే ఈ కాడిని మనం కాంటాక్ట్ చేయలేదు. ఏనా మీవేనా కాడివి? ఏనా పళ్ళున్నాయా? పళ్ళునా? పళ్ళు ఎన్ని పళ్ళు? ఇది చూద్దాం, ఆగండి. అవును, బులోరా మనిషాను మీరు? అవునా, అవునా, అవునా. అన్ని కడాలు చిన్నగా ఉన్నాయా? రైట్. ప్రస్తుతానికి మార్కెట్లో రేటుగా ఏం చెప్తున్నారు కాడి పైన? 2 లక్షలా? 2 ల్యాక్గా చెప్తున్నారు. మరి గెలవలు బాబోతున్నాయా? భరోసా? మీరు రైతులేనా వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు? గుంజుపల్లి, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా కదా? రైట్. ఇది చూడ పళ్ళు. ఇది, ఇది, ఇది. నా. బాగున్నారా? ఇప్పుడేనా? ఉన్నాయలే, సర్దినాలేనా? సర్దినాయి. నెంబర్ చెప్పండి మీది.
నెంబర్ చెప్పనా మంచి.
ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న మన రైతు సోదరులు వచ్చేసి 9036714104 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి మరికొన్ని వివరాలు కూడా నేరుగా వారి మాటలు మీరు సంప్రదించవచ్చు. ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ప్రస్తుతానికి డేట్ వచ్చేసి 29వ తేదీ, 6వ నెల, 2025. ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి సేద్యానికి, కానీ బాగానే చెప్తున్నారు మరి. రైట్.